Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము 64వ కీర్తన 2-3 వచనాలు. కీడు చేయు వారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఒకడు కత్తికి పదును పెట్టునట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కుట్రలు చేసేటువంటి వారు చాలా ఎక్కువగా ఈ అంచె దినములలో ఉన్నారు. నీతోనే ఉంటారు, నీ ప్రక్కనే ఉంటారు, నీతో చాలా క్లోజ్గా ఉన్నట్టే ఉంటారు. కానీ వారి మనస్సులలో ఉద్దేశములు కీడు చేయాలని కుట్రలు పన్నుతూ ఉంటారు. మరి అటువంటి కుట్రల నుండి తప్పించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడైతే ప్రభువుని ఆధారము చేసుకుంటావో అప్పుడు ఆయన ఈ కీడు చేసేటువంటి కుట్రల నుండి నిన్ను తప్పించేటువంటి గొప్ప దేవుడు. అలాగే దుష్టక్రియలు చేసేటువంటి వారు, అల్లరిపాలు చేసేటువంటి వారు అనేకులు ఈ రోజుల్లో ఉన్నారు. మరి వారి నుండి నీవు తప్పించుకోవాలనంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనుష్యుల ఆంతర్యములను ఎరిగినటువంటి దేవుడు, మనుష్యులు లోపల హృదయములో ఏమి ఆలోచించుకొనుచు ఉన్నారో ఆయన ఎరిగినటువంటి దేవుడు కనుక ఆ కుట్రల నుండి, ఆ దుష్టక్రియల అల్లరి నుండి నిన్ను తప్పించేటువంటి గొప్ప దేవుడు యేసయ్య. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే కత్తి లాంటి మాటలు అన్నమాట. ఇక వారు మాట్లాడితే ఎదుటివారిని మాట్లాడనివ్వరు. ఇక వారి మాటలు కత్తిలాగా కోసివేస్తూ ఉంటాయి, మనస్సులను కోసివేస్తూ ఉంటాయి, బంధాలను కోసివేస్తూ ఉంటాయి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కోసివేస్తూ ఉంటాయి, మనలో ఉన్నటువంటి నిరీక్షణను కోసివేస్తూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి భయంకరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ నాలుకను ఏం చేస్తారంటే వాళ్ళు కత్తికి పదును పెట్టినట్లుగా వారి నాలుకలకు అని ఉంది అక్కడ దేవుని యొక్క లేఖనంలో, నాలుకలకు వారు పదును పెట్టి ఉంటారు. అటువంటి నాలుకల నుండి కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. అటువంటి భయంకరమైనటువంటి మాటలతో గెలుస్తూ ఉంటారు కొంతమంది.
చేతలు ఏది కూడా ఉండవు, చేయనే చేయరు. ఉత్తమ మాటలు మాట్లాడమంటే 24 గంటలు మాట్లాడతారు, వాదించమంటే 24 గంటలు వాదిస్తారు, కానీ ఒక్క పని కూడా చేయరు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ సత్యాన్ని అసత్యముగా మార్చడానికి కొంతమంది నాలుకలకు పదును పెడుతూ ఉన్నారు. అటువంటి వారి నుండి నిన్ను తప్పించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మకముంచి విశ్వాసముంచి ప్రార్థనా పూర్వకముగా మనము ఇతరులకు కీడు తలపెట్టకుండా, ఈ దుష్టక్రియలు అల్లరి క్రియలు చేయకుండా, మనము ఇతరుల మీద మాటల యుద్ధము చేయకుండా మౌనముగా ఉంటూ ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ముందుకు వెళతామో, ఆయన ఇస్తున్న వాగ్దానము, నేను వారి నుండి నేను తప్పిస్తాను, అటువంటి దుష్టక్రియలు నేను తప్పిస్తాను, నీ మీద ఎవరు కుట్రలు చేస్తూ ఉన్నారో వారందరి నుండి నేను నిన్ను కాపాడుతాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో అనేక మంది శత్రువులు తన మీద కుట్రలు చేశారు, కుమారులు కుట్రలు చేశారు, తన దగ్గర పనిచేసిన వారు కుట్రలు చేశారు. అటువంటి వారందరి నుండి తప్పించిన దేవుడు నిన్ను కూడా తప్పిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. నీవు ఒకవేళ కుట్రలో ఉన్నామని తెలుసుకున్నా కూడా నువ్వు ధైర్యముగా ఉండు, భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉంటారు, ఆయనను తప్పిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని లేఖనము మీ జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా, ఇటువంటి మాటల నుంచి తప్పించుకున్నట్లుగా, అటువంటి భయంకరమైనటువంటి మాటల నోటి నుండి వారి నోటికి పోకూడదంటారు చూసారా, అటువంటి నోటి నుండి దేవుడు మిమ్మల్ని కాపాడునట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలను అయ్యా ఎంతమంది కుట్రలు చేస్తున్నారో వారి మీద ప్రభువా, అయ్యా అల్లరి క్రియలు నాయన, అయ్యా దుష్ట క్రియలు చేసేటువంటి వారు ఎంతమంది నాయన బిడ్డల వైపు చూస్తున్నారో, కాచుకుని ఉన్నారో, మీరే సహాయం చేయండి అయ్యా. ఆ కుట్రలన్నీ కూడా మీరే నాయన తండ్రి అయ్యా భగ్నము చేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి, అయ్యా పటాపంచలు చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే సహాయం చేయండి, మీ బిడ్డలను కాపాడండి అయ్యా, మీ బిడ్డలను రక్షించండి నాయన. అయ్యా ఇదిగో ఈ నాయన మాటలతోటే నాయన మీ బిడ్డల్ని ఓడగొట్టాలని చూస్తున్నటువంటి వారిని మీరే నాయన ప్రభా వారి నాలుకలతో మీరు మాట్లాడండి అయ్యా. మీరు మాట్లాడితే బిడ్డలు నాయన నిలువబడగలరు ప్రభా, మీరు మాట్లాడితే బిడ్డలు నాయన తన ధైర్యముగా ఉండగలరు తండ్రి. మీరే సహాయము చేయండి ప్రభా. కుటుంబాలలో శాంతిని సమాధానమును అయ్యా నాయన బిడ్డలు నాయన ప్రభా చేస్తున్న ప్రయత్నాలను సఫలపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఈ కుట్రలకు బిడ్డలు బలి కాకుండా మీరే సహాయము చేయమని, ప్రతి కుట్ర నుండి తప్పించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.